హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలనేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫేస్ మొత్తం కురుపులు వస్తున్న మామిడిపళ్ళు తినడం అయితే మానడం లేదు. నేను మామిడిపళ్ళు సీజన్ అయితే వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా నేనైతే ఇంటి ముందుకు మామిడిపళ్ళు వస్తే తీసుకున్నాను అనమాట. అసలు తీసుకునేటప్పుడు ఇవి స్వీట్ ఉంటాయా ఉండవు అనేసి అనుకున్నాను, కానీ చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట.
ఇంట్లో
ఉండే కన్నా ఏదైనా జాబ్కి వెళ్ళిపోతే చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకు. అప్పుడప్పుడు తినే గిన్నెలు తోముకుంటూ ఉంటప్పటికే సరిపోతుంది. సో ఎంత బేసిన్ క్లీనింగ్ చేసినా సరే ఏవో ఒక గిన్నెలు పడుతూనే ఉంటాయి అన్నమాట ఇంట్లో ఉండే వాళ్ళకి. అది బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకైతే అస్సలు అర్థం కాదనమాట. ఇంట్లో ఉండి నాలా సఫర్ అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. ఎంత క్లీనింగ్ చేస్తున్నా ఆ బాసనలు అనేవి పడుతూనే ఉంటాయి అన్నమాట. సో పిల్లలు ఏవో ఒకటి తింటూ ఉంటారు. సో ఆ బాసనలు కూడా అలానే వచ్చి పడుతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా మార్నింగ్ వంట అయిపోయింది. అండ్ లక్షవారం కాబట్టి గుడికి వెళ్ళొచ్చాను. అండ్ ఇల్లు మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత మళ్ళీ టిఫిన్స్ చేసినాక ఇన్ని బాసనలు అయితే పడున్నాయి అనమాట. నైట్కి వచ్చేసరికి పప్పు నానేస్తున్నాను అనమాట, ఇడ్లీ పెడదామనేసి.
ఇక్కడ వచ్చేసరికి వాటర్తో
ముందు గిన్నెలన్నీ క్లీనింగ్ చేస్తాను. ఇప్పుడైతే తోముతూ ఉన్నాను. డ్యూటీకి వెళ్ళిపోతే మన పనులు వచ్చి వేరే వాళ్ళు చేయరు, కానీ అబురు గుబురు అంటే గాబరు గాబరుగా వేగంగా లేచి మన పనుల్ని మనమే చేసుకుంటూ డ్యూటీలకు వెళ్ళిపోతాం అనమాట. డ్యూటీలకు వెళ్ళిన తర్వాత ఒకటే పని మీద ఉంటాం కాబట్టి అంత టెన్షన్ ఉండదన్నమాట. సో ఇంటికి వచ్చి ఇంత గిన్నెలు తోమినామా, ఇంత వండుకున్నామా, తిన్నామా అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇంట్లో ఉంటే మాత్రం చేసిందే చేసుకొని క్లీనింగ్ చేసినప్పటికి సరిపోతూ ఉంటుంది అనమాట.
ఫైనల్గా
ఫైనల్గా మేము టిఫిన్ చేసిన గిన్నెలు అయితే తోమేసి ఇలా కాలేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి నైట్ కోసం పప్పు ఎప్పుడు నానేసినా నేను మార్నింగే పప్పు నానేసిస్తాను. ఎందుకంటే మిక్సీలో రుబ్బు కాబట్టి ఈ పప్పు ముందుగానే నానేసేసి నూక ఈ రుబ్బు అనేది కలిపేసి పక్కన పెట్టుకున్నట్టుగా అయితే నైట్ ఇడ్లీ చేసేటప్పుడు చాలా స్మూత్గా వస్తుంది అనమాట. అందుకోసమే నేను ఉదయాన్నే పప్పు అనేది నానేస్తానమాట. ఇది ఊర్లో పప్పు కాబట్టి ఇంకా తొక్కతోనే తీసుకొని వచ్చేసాను.
ఇక్కడ వచ్చేసరికి
కవర్ ఎందుకు అలా పెట్టాను అనేసి అనుకోవచ్చు మీరు. సో రోజు నేను గిన్నెలు కడిగేసి ఇలా కాలేస్తూ ఉంటానన్నమాట. కాలిన గిన్నెలు అనమాట నేను స్టాండ్కి ఎడతానమాట. సో లేదంటే స్టాండ్ మొత్తం వాటర్ అయిపోద్ది.
రోజుకొక
రోజుకొక కవర్ లెక్క మారుస్తూ ఉంటాను ఆ రెండు కవర్లు. సో మీకు డౌట్ రావచ్చు కదా, అందుకోసమే చెప్తున్నాను అనమాట. అండ్ కింద టైల్సే కదా వేసుకోవచ్చు కదా గిన్నెలు, అలా ఎందుకు వేస్తావని మీకు డౌట్ రావచ్చు. సో కింద టైల్స్ దగ్గర వచ్చేసరికి సో పుట్టి అనేది కరెక్ట్గా పెట్టలేదండి, ఇసుక వచ్చేస్తూ ఉందన్నమాట ఈ చీమల వల్ల. అందుకోసమే ఇంక నేను ఆ బ్యాగ్ వేసి ఈ గిన్నెలను అయితే కాలేస్తూ ఉంటానన్నమాట.
ఇలాంటి
చిన్న చిన్న రిపేర్లు గురించి ఇంటి వాళ్ళతో చెప్పినట్టుగా అయితే చేస్తారు, కానీ పెద్ద వాటికైతే ఇంకా పట్టించుకోరు. అందుకోసమే నేనైతే కంప్లైంట్ ఇవ్వలేదన్నమాట. సో అలా అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాను.
ఏదో ఎమర్జెన్సీ
ఎమర్జెన్సీ అయితే తప్ప నేను అస్సలు చెప్పనన్నమాట, ఇంటి వాళ్ళతో ఏదైనా కంప్లైంట్ ఇవ్వనన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, మినప గుడ్లండి నానేసాను అనమాట, మినపప్పు.
సో ఊరు పప్పు కాబట్టి ఇంకా తొక్క క్లీన్ చేసుకోవడానికి మినిమం ఒక అరగంట అయితే పట్టేసింది నాకు.
ఈ మిగిలిన
మినప్పప్పు తొక్కు వచ్చేసరికి ఒక కవర్లో స్టోరేజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కింద ఆవులు వస్తూ ఉంటాయి అనమాట, అందుకోసమని. ఈ లోపల అయితే కూరగాయలు ఆమె అయితే వచ్చిందనమాట. సో ఈసారి మేము మార్కెట్కి వెళ్ళలేదు, సో అందుకోసమే కూరగాయలు తీసుకుందాం అనేసి వెళ్ళామన్నమాట. ఈవిడ దగ్గర కొంచెం కాస్ట్ ఎక్కువేనండి, రూపీస్ టమాటా అనేసి చెప్పారనమాట 1 కిలో.
40
సో హాఫ్ కిలో తీసుకుందాం, ఎలానో సాటర్డే వచ్చేసరికి ఇంకా మార్కెట్ పెడతారు కాబట్టి వెళ్ళొచ్చు అనేసి అయితే ఇలా తీసుకుంటూ ఉన్నానన్నమాట. సో అక్కడికి వెళ్ళేసరికి కొంచెం ఎక్కువగానే బడ్జెట్ పడిపోయింది. మామిడి పళ్ళు చూసేసరికి అస్సలు ఆగలేదన్నమాట, మామిడి పళ్ళు కూడా తీసుకున్నాను.
సో
ఫైనల్గా అయితే కూరగాయలు తీసుకున్నాను. ఎంతో ఎమర్జెన్సీ అయితే మాత్రం ఈవిడ దగ్గర తీసుకుంటాను, లేకపోతే తీసుకోను. ఎందుకంటే ఒక 20 రూపీస్ ఎక్స్ట్రానే చెప్తారనమాట కిలో పైన.
ఎందుకంటే
అంటే ఆవిడ కూడా తిరిగి తిరిగి అమ్ముతారు కదా, ఆవిడకి కూడా ఒక రూపాయి రావాలని ఆవిడ బాధ అనమాట. ఇక్కడ వీడియోలు ఎందుకు తీస్తున్నావు అనేసి అయితే నన్ను అడుగుతున్నారు, అందుకే చెప్పారనమాట, హాయ్ చెప్తున్నారు. ఇక్కడ అనిత దిద్దు వచ్చేసరికి మా ఇంటి పక్కకి ఇల్లు షిఫ్ట్ అయ్యారనమాట వాళ్ళు.
వీడియోలు
తీస్తే నీకు ఏమొస్తాయి అనేసి అయితే నాకు ఈవిడ అడుగుతూ ఉన్నారనమాట. సో నేనైతే చెప్పలేదు, కానీ ఆ దిద్ది అనమాట చెప్తుంది. దిద్ది అంటే అక్కండి, ఆ అక్క అయితే చెప్తూ ఉందనమాట ఇలా అలా అనేసి. కానీ ఆ అక్క కూడా ఛానల్ ఉందనమాట. ఆవిడ పెట్టిన తర్వాతే మేము అందరం కూడా స్టార్ట్ చేసాము. నేను కూరగాయలు కొనడానికి వెళ్ళే లోపల నా చిన్న కూతురు రచ్చ రచ్చ చేసిందనమాట. ఆ పిల్లోడు మా ఇంటి గల వానర్ కొడుకు అనమాట. సో ఆడిపిస్తూ ఉన్నాడనమాట. మళ్ళీ డబ్బులు సరిపోతే పైకి వెళ్ళి మళ్ళీ డబ్బులు తీసుకొని వచ్చానమాట.
ఊర్లో ఉండి ఉండి
మామిడిపళ్ళు ఎక్కువగా తినడం వల్ల ఫేస్ పైన ఆ వేడికి పింపుల్స్ అయితే పెద్ద పెద్దవి లేసిపోతూ ఉన్నాయి. అయినా నేను ఊరుకోలేదు, ఇంకో కిలో మామిడిపళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. మళ్ళీ మామిడిపళ్ళు సీజన్ వెళ్ళిపోయిందంటే మళ్ళీ తినలేము, అందుకోసమేని. ఇక్కడ ఈ ఎద్దు ఉన్నది చూసారు కదా, చాలా మొండి ఎద్దు అనమాట. రోజు రొట్టెలు తీసుకొని వెళ్ళిపోతుంది, ఇంకా వస్తూ ఉంటుంది, ఇవ్వకపోతే దెబ్బలాడుతూ ఉంటుంది, మూత్తో పొడుస్తూ ఉంటుంది అనమాట.
దీనివల్ల
మేము అప్పుడప్పుడు ఫుల్గా నవ్వుకుంటూ ఉంటాము దీని కోపం చూసి.
రోజు
రొట్టెలు పెట్టాలంటే కష్టం కదా, సో అప్పుడప్పుడు మిగిలిన రొట్టెలు అయితే పెడుతూ ఉంటాము. అందుకోసమే ఇలా గేటు ముందుకైతే వస్తూ ఉంటాయి గోమాతలు. ఇక్కడ వచ్చేసరికి మేమిద్దరం కూరగాయలు తీసుకున్నాక ఇంకా నిలబడి ఉన్నామన్నమాట. సో వర్షం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము, ఆ టైం అనేది స్పెండ్ చేయలేకపోతున్నాము అనేసి అయితే అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ చిన్న పాప వచ్చేసరికి ఆ ఎద్దుతో ఆడుతూ ఉంది. నేను ఎలా పాముతూ ఉన్నానో ఆ ఎద్దుని ఆడుకుంటూ ఉంది కదా అని కాసేపు అక్కడే ఉండిపోయాను అనమాట.
చిన్న పాప
ఫైనల్గా పప్పు అయితే కడిగేసానండి. కడిగేసి ఇంకా మిక్సీకి వేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మినపబుత్తండి. సో ఇది వచ్చేసరికి ఆవుకేద్దామని ఒక పాలిథీన్లో కట్టానమాట. ప్రతిసారి నేను పప్పు కడిగిన నీళ్ళల్లా పక్కన పెట్టేసి ఆవుకు పెట్టేదాన్ని. కానీ ఆ బకెట్ వచ్చేసరికి ఎవరో దొంగతనం చేస్తారనమాట. అందుకోసమే నేను ఇంకా పప్పు కడిగిన నీళ్ళు పక్కకు పెట్టలేదన్నమాట. ఓన్లీ ఇలా మినప తొక్కునైతే పక్కన పెట్టేసి ఆవుకు పెట్టానమాట. ఇవన్నీ నాకు అన్నోరు పెట్టినవేనండి. సో మొన్న వచ్చినప్పుడు అన్నీ ఫుల్గా తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఇలా స్టోరేజ్ బాక్సుల్లో వేసి ఇలా గ్యాస్ కిచెన్ ప్లాట్ఫామ్ కింద పెట్టాను అనమాట. సో మీకు తెలిసిందే కదా, ఇంత పెద్ద ఇల్లు రెంట్కి తీసుకున్న కబోర్డ్స్ అనేవి ఉండవన్నమాట ఇక్కడ. అందుకోసమే ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ కింద ఇలా స్టోరేజ్ అయితే పెట్టేశాను.
ఇక్కడ వచ్చేసరికి
నూకనైతే కడుగుతున్నాను. ఇంతకు ముందలే అమ్మ చక్కగా బియ్యం కడిగేసి మరి నూక చేసి ఇచ్చిందనమాట. సో కడగవలసిన అవసరం అయితే లేదు, కానీ నేను ఇలా కడుగుతూ ఉన్నానన్నమాట.
ఈసారి
అమ్మ ఊర్లో ఉండడం వల్ల అన్ని సరుకులు కూడా నాకు ఫ్రీగా వచ్చేసాయండి. ఫుల్ ఫిదా అనమాట. సో అవి మోసుకొని రావడమే కష్టము. నేను వద్దన్నా సరే పిల్లలతోటి ఇబ్బంది అమ్మ తీసుకొని వెళ్ళు అనేసి అయితే అన్నీ అసలు బలవంతంగా మూటలు కట్టిందనమాట. నేను వద్దు, నేను తీసుకెళ్ళను, నాకు లగేజ్ ఎక్కువ అవుతుంది మమ్మీ, వద్దు అన్నా సరే ఊరుకోలేదు, తీసుకొని వెళ్ళు, పిల్లలతోటి ఇబ్బంది అయిపోతావు, బయట దేశంలో ఉన్నావు అనేసి అయితే మా అమ్మ చెప్పి మరి ఇవన్నీ బలవంతంగా కట్టించింది. కానీ ఇవే నాకు ఇప్పుడు పనికొస్తున్నాయి అన్నమాట. సో నైట్ నేను ఎప్పుడు ఇడ్లీ పెట్టినా సరే ఇలా చక్కగా మార్నింగ్ అంటే 12కి ఇలా చక్కగా ఇలా రుబ్బేసి చక్కగా నూకని అలాగే ఇడ్లీ రుబ్బుని ఇలా కలిపేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? సో మిక్సీ రుబ్బు కాబట్టి నైట్ ఇడ్లీ చేసేటప్పుడు చాలా స్మూత్గా వస్తుంది అనమాట. అందుకోసమే ఇలా నేను చక్కగా అన్నీ కలిపేసి ఇలా ఇడ్లీ రుబ్బునైతే ఉంచేస్తాను. ఒక 2-3 గంటలు కానీ ఈ రుబ్బు ఉన్నట్టుగా అయితే ఇడ్లీలు చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా అయితే పక్కన పెట్టేశాను ఇడ్లీ రుబ్బుని. ఇక్కడ వచ్చేసరికి కూరగాయలు మార్కెట్కి వెళ్ళకపోవడం వలన నాకు ఈ ఇబ్బంది అనమాట. మార్కెట్కి వెళ్తే మాత్రం చాలా తక్కువకే దొరుకుతాయి కూరగాయలు. ఇక్కడ వచ్చేసరికి ఈ కిలో మామిడిపళ్ళు వచ్చేసరికి చాలా తక్కువగానే తీసుకుందిలేండి. సో 100 రూపాయలు కిలో నడుస్తున్నాయి, కానీ 40 రూపాయలు లెక్క ఇచ్చింది 1 కిలో మామిడిపళ్ళు. టమాటాలు వచ్చేసరికి 1 కిలో వచ్చేసరికి 40 రూపీస్ అంట. సో అరకిలో అయితే తీసుకున్నాను. మీతో మాట్లాడుతూ ఉండగా మళ్ళీ ఇన్ని బాసనలు పడ్డాయి చూసారా అనేసి అయితే చెప్తూ ఉన్నాను అనమాట.
ఇక్కడ
మామిడిపళ్ళు కనబడగానే పిల్లలు అస్సలు ఊరుకుంటలేరు, అందుకోసమే ఇంకా కట్ చేసి మరీ ఇచ్చానమాట. సో మామిడిపళ్ళు చూసినారు అంటే అస్సలు నా పిల్లలు ఊరుకోరండి, చాలా పిచ్చి అనమాట. నేను ఎలా తింటున్నానో నా పిల్లలు కూడా అలానే తింటారు. మామిడి ముందు కట్ చేసేసి వాళ్ళకు ఒక్కొక్క పీస్ అయితే ఇచ్చాను.
పళ్ళు
ఇక్కడనమాట నేను టేస్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేశాను అనమాట. కానీ చాలా స్వీట్గా ఉన్నాయి. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఒక 2 కిలోల మామిడిపళ్ళు అయితే తీసుకుని ఉంటే చక్కగా తినుందాం కదా అనేసి అయితే అనిపించింది. అవి స్వీట్ ఉంటాయో లేదా అనేసి నేను తీసుకోలేదు, చాలా స్వీట్ ఉన్నాయి అన్నమాట.
సాయంత్రం
సాయంత్రం 4 గంటలకైతే సాంబార్ని అయితే చేసేసాను. సో ఇడ్లీ తినేటప్పుడు వేడిగా ఉండాలని మళ్ళీ సాంబార్ని అయితే వేడి చేస్తున్నాను. ఇక్కడ ఇడ్లీ వచ్చేసరికి ఇలా పెట్టేస్తానండి. సో చిన్న చిన్న ఇడ్లీలు పెట్టాలంటే టైం వేస్ట్ అనమాట, అందుకే పెద్ద ఇడ్లీలే పెట్టేస్తాను అనమాట.
టైం వేస్ట్.
అయితే పక్కన పెట్టండి, కానీ మెయిన్ ఏంటంటే ఆ ఇడ్లీ కుక్కర్ అనేది నేను తీసుకొని రాలేదనమాట. మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే సామాన్లు అనేవి తెస్తూ ఉన్నాను. సో ఇడ్లీ కుక్కర్ తీసుకొని రాలేదు కాబట్టి ఇలా పెద్ద ఇడ్లీలు అనేవి పెట్టేస్తాను అనమాట, కడాయి ఇడ్లీలాగా. ఇక్కడ చూసారు కదా, నైట్ 8:30 ఇలా అవుతుంది. చిన్న పాప ఫుల్గా ఆడుకుంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.